మెట్ల దారి నుంచి వెళ్తే వినాయక స్వరూపం చాలా మంచిగా అందంగా కనిపిస్తుంది మనకి. వెనుక వైపు రోడ్డుపై నుంచి వెళ్తే మాత్రం మనకి శివుని ప్రతిబింబం పెద్దగా కట్టింది ఉంటుంది. చెరువుగట్టు శ్రీ పార్వతీ జడల రామలింగేశ్వర స్వామి దేవస్థానం. మీరు రావాలి అనుకుంటే హైదరాబాద్ నుంచి ఎల్బీ నగర్లో మీకు బస్సులు అవైలబిలిటీ ఉంటుంది. ఎల్బీ నగర్లో బస్సులు ఎక్కి చెరువుగట్టు అని చెప్పేసి దిగి ఇక్కడికి రావాల్సిన కొండపైకి రావాలంటే పది రూపాయలు ఇచ్చేసి అక్కడ నుంచి కొండపైకి రావచ్చు. పది రూపాయలు ఇరవై రూపాయలు తీసుకుంటారు. చెరువుగట్టు గుట్ట కింద అమ్మవారు ఉంటుంది. గుట్ట పైననేమో శివయ్య ఉంటాడు. శివయ్య అమ్మవారికి నువ్వు గుట్ట కింద వెలువు, నీకు గుట్ట పైన స్థానం లేదు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. కాబట్టి అమ్మవారు గుట్ట కింద ఉంటారు. అమావాస్యకి పౌర్ణమికి చాలా భక్తుల సందడి ఉంటుంది ఇక్కడ. ఆరోగ్యం బాగలేని వాళ్ళు ఈ గుడికి వచ్చి పాదాలు పెట్టుకోవడం, దేవుని పాదాలు పెట్టుకోవడం, పాదాల పూజ చేయడం చేస్తుంటారు. చూసుకున్నట్టయితే ప్రతి అమావాస్యకి పౌర్ణమికి చాలామంది ఉంటారు. ఇప్పుడు మనం చూస్తున్న బండ మీద ఆరోగ్యం బాగలేని వాళ్ళు పడుకుంటారు. పడుకుంటే ఆపరేషన్ బండ అంటారు. హనుమాన్ గుడికి ఎదురుగా ఉంటుంది. గర్భగుడికి వెనుక భాగంలో ఉంటుంది ఈ రాయి. ఆరోగ్యం బాగలేని వాళ్ళు వచ్చి అట్లా నిద్రలు చేసి వెళ్తుంటారు. ఆరోగ్యం బాగవుతుంది. ఇక్కడ స్థల పురాణం నమ్మకం ఏంటంటే రాయి లోపల అమ్మవారు ఉంటుంది. ఏడు అంతరాల భవనంలో, బంగారు భవనంలో అమ్మవారు ఉంటుంది అని నమ్ముతారు. అదేవిధంగా ఆ రాయిని ఆపరేషన్ బండ అంటారు. ఆ ఆపరేషన్ బండ మీద నిద్రపోయిన వాళ్ళకి దేవుడు నిద్రలో వచ్చి ఆరోగ్యం కుదుట పడేలా చేస్తాడు. ఆపరేషన్ చేసి వెళ్తారు అని నమ్ముతారు. రిపోర్ట్లో చూసుకున్నా కానీ ట్రీట్మెంట్ చూసుకో చేసిన విధంగానే వస్తుంది. ఆరోగ్యం బాగాలేనప్పుడు తర్వాత బాగైనాక రిపోర్ట్స్ మనం చెక్ చేసుకుంటే మార్పు అనేది కనిపిస్తుంది.
మూడు గుండ్ల పైన ముద్దలింగం అంటారు. ఇప్పుడు మీరు దర్శనం చేసుకుంటున్న శివలింగం స్వయముగా వెలిసింది. అదేవిధంగా మనం కిందికి వెళ్తే పరశురాముడు పెట్టిన లింగం ఉంటుంది. పరశురాముడు తపస్సు చేస్తే శివుడు ఎంతకీ రాకపోయేసరికి అతను కోపంతో గండ్రగొడ్డలితోని పైన కొడతాడు. కొడితే ఆ లింగంపై ఏర్పడిన ఘాట్లే జడల్లాగా ఏర్పడడం జరిగింది. ఆ జడలాగా ఏర్పడిన కారణంగా రాముని చేత నిర్మించబడింది కాబట్టి లింగం పార్వతీ జడల రామలింగేశ్వర స్వామి టెంపుల్గా ప్రసిద్ధి చెందింది. గుడికి స్థల పురానికి చాలా చరిత్ర ఉంది, చాలా పురాతనమైనది. ఇంకొకటి, పరశురాముడు పెట్టిన లింగాలలో నూట ఎనిమిదవ లింగం ఇది. అలాగే పరశురాముని లింగం కూడా ఉంటుంది మనకి. మీరు మూడు గుండ్ల పైకి వెళ్ళేటప్పుడు ఇట్లా మెట్ల మార్గం నుంచి వెళ్ళాల్సి వస్తుంది, బండ సందుల నుంచి. ఈ మెట్లు ఎక్కి పైకి వెళ్ళిన తర్వాత బండ సందుల నుంచి ఒక సొరంగ మార్గం లాగా ఉంటుంది. లావుగా ఉన్న బక్కగా ఉన్న అందరూ ఆ సందుల నుంచి వెళ్తారు. నమ్మకంతో చేయాలి అని. ఆ బండ సందు సొరంగం చూస్తేనే కొంతమందికి భయం అవుతుంది అన్నమాట, లోపలికి వెళ్ళలేరు. కానీ నమ్మకంతో భక్తితోని ఆ శివయ్యని ధ్యానం చేస్తూ స్మరిస్తూ లోపలికి వెళ్తే ఆ బండ సందు నుంచి అవతలకి వెళ్తారు. గుడి పూర్తి చరిత్ర చెప్పడానికి మనకి వీడియో సరిపోదు. పూర్తి చరిత్ర ఇంకా చాలా ఉంది గుడిది. మీరు గుడి గురించి పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే మరోసారి పూర్తి వీడియో పూర్తి చరిత్రతోని నేను పెడతాను. ఈ వీడియో పౌర్ణమి రోజు తీయడం జరిగింది. ఉదయం చూసుకుంటే లాగా ఉంది. పొద్దు పొద్దున ఐదు గంటల ప్రాంతంలో.
మరి అలానే తీసుకో, డైరెక్ట్ ఇస్తారు. టికెట్ తీసుకున్న వాళ్ళు అలా పోవద్దు, అంతే, డైరెక్ట్ ఇస్తారు అలా.
ఇయ్యట్లేరు గట్లా.